అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సిఎన్ చంద్రశేఖర్ గారు రచించిన మాటే మంత్రము అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అర్ధరాత్రి టెలిఫోన్ మోగిన శబ్దమైతే ఉలిక్కిపడి నిద్రలేచింది ఉష. సాహితీ ఇంట్లో ఫోన్ మోగుతోంది. విసుగ్గా గోడ గడియారం వైపు చూసింది. అది 12 గంటలు చూపిస్తోంది. దుప్పటి కప్పుకొని కళ్లు మూసుకుని పడుకుంది. మళ్లీ సాహితీ ఇంట్లో ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం వినిపించింది. 10 నిమిషాల తర్వాత తన సెల్ తీసుకుని సాహితికి కాల్ చేసి, ఏంటి ఇందాకట్నుంచి మీ ఇంట్లో ఫోన్ మోగుతోంది, ఎనీ ప్రాబ్లం అని సాహితిని అడిగింది ఉష. నో ప్రాబ్లం, ఈరోజు నా పుట్టినరోజు, అందుకే 12 గంటలు కాగానే మా వారు పిల్లలు ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్తున్నారు. సారీ ఉషా, మా వల్ల నీ నిద్ర పాడైనట్లుంది అంది సాహితి. అయినా అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేయటమేమిటి, ఉదయం చేసి చెప్పొచ్చుగా. ఈ రోజు పుట్టిన వెంటనే నాకు విష్ చేయాలని వాళ్ల తపన. నా పుట్టినరోజు తమకు ఎంతో ముఖ్యమైన రోజని పరోక్షంగా తెలియజేసే పద్ధతది. You're all sentimental fools అని విసుగ్గా అంది ఉష. అఫ్కోర్స్ we are అంది నవ్వుతూ సాహితి. కాల్ కట్ చేసిన తర్వాత ఉషకు చాలాసేపు నిద్ర పట్టలేదు. ఆమెకు పెళ్లైన తర్వాత వచ్చిన తన మొదటి పుట్టినరోజు గుర్తుకొచ్చింది. అర్ధరాత్రి 12 గంటలకు కార్తీక్ తనను నిద్రలేపి హ్యాపీ బర్త్డే ఉషా అన్నాడు చెయ్యి పట్టి ఊపుతూ. అబ్బబాబా, చెయ్యొద్దులో, అయినా అర్ధరాత్రి గ్రీటింగ్స్ చెప్పడమేమిటి అంది తను విసుగ్గా. నీ పుట్టినరోజు వచ్చేసింది కదా అన్నాడు కార్తీక్ నవ్వుతూ. నాకలాంటి సిల్లీ సెంటిమెంట్స్ నచ్చవు కార్తీక్. ఉదయం కాఫీ తాగుతూ చెప్పొచ్చు కదా. ఇలా నిద్ర మేల్కొని నువ్వు విషెస్ చెప్పాలని నేను ఎదురు చూడను. చెప్పావని సంబరపడిపోను కూడా. అసలు ఇలాంటివన్నీ నాకు చిరాకు తెప్పిస్తాయి అంది తను. కార్తీక్ ఏం మాట్లాడలేదు. మౌనంగా పక్కకు తిరిగి పడుకున్నాడు. మరుసటి రోజంతా తనతో ముక్తసరిగా మాట్లాడాడు. తర్వాత మామూలైపోయాడు. ఓ రోజు బీరువాలో చీరల మధ్య కొత్త చీర కనిపిస్తే అది ఎక్కడదని కార్తీక్ని అడిగింది. నీకనే తెచ్చాను, నచ్చితే తీసుకో అన్నాడు కార్తీక్. ఆ చీర తన పుట్టినరోజుకని తెచ్చాడని, తన నోటి దురుసుకి బాధపడి తనకివ్వకుండా దాచేశాడని అర్థమైంది తనకు. తాము కలిసి ఉన్న 2 సంవత్సరాల్లో తన పుట్టినరోజు మరోసారి వచ్చినా కార్తీక్ శుభాకాంక్షలు చెప్పలేదు అనుకుంది ఉష. మరుసటి రోజు ఉదయం మేడదిగి సాహితీ ఇంట్లోకి నడిచింది ఉష. పూజగదిలో ఉన్న సాహితీ ఉషను చూడగానే రా కూర్చో అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరున్న కుర్చీని చూపించింది. హ్యాపీ బర్త్డే సాహితీ అంది ఉష. Thank you, కూర్చో, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం అంటూ పక్కనే ఉన్న వంటగదిలోకి వెళ్ళింది సాహితి.
వంటగదికి భోజనాల గదికి మధ్య అడ్డుగోడ లేకపోవటంతో ఉషకు సాహితి కనిపిస్తోంది. కొత్త చీర ధరించి పెళ్లి కూతురులా ఉంది సాహితి. ఆమె వయసు 50 ఏళ్లు. పెళ్లిళ్ళైన పిల్లలున్నారు. అయినా తను అంత వయసున్నట్లుగా కనిపించదు. నిజానికి తను మంచి అందగత్తె. దానికి తోడు సహనం, ఓర్పు ఆమెకు పెట్టని ఆభరణాలు. ఆమె పెదవులపై చిరునవ్వు ఎప్పుడూ చెరగదు. ఇవన్నీ ఆమె అందాన్ని మరింత ఇనుమడింపచేస్తాయి అనుకుంది ఉష. ఏరి మీ ఆయన పిల్లలు? కాఫీ కప్పు అందుకుంటూ అడిగింది ఉష. పిల్లలకు లీవ్ దొరకలేదట, ఆయన క్యాంపుకెళ్లారు. మరి ఎక్కడికి వెళ్ళవా ఈరోజు? ఆయన వస్తే గుడికి వెళ్లాలని అనుకున్నాను, కానీ ఆయన రాలేకపోయారు. ఈ మగవాళ్లంతే సాహితి, వాళ్ల పనులు వాళ్ళ విషయాలే వాళ్లకు ముఖ్యం. నేను చూడు, ఎక్కడికెళ్లాలన్నా స్కూటీ లేదా కార్ తీసుకుని వెళ్ళిపోతాను. ఒకరి కోసం ఎదురు చూడటం, నిరుత్సాహం చెందడం అంటూ ఉండదు. సాహితి నవ్వి ఊరుకుంది. ఉషా మేడపైకి వెళ్ళిపోయాక తను ఆటో మాట్లాడుకుని గుడికి వెళ్లి రాగలదు. కాని భర్తతో కలిసి గుడికి వెళితే కలిగే అనుభూతి ఒంటరిగా వెళితే కలగదు కదా. ఆ మాట ఉషతో చెబితే తను భర్తతో కలిసి ఉండటం లేదు కనుక బాధపడుతుంది, లేదా వితండవాదం చేస్తుంది. అందుకే తను నవ్వి ఊరుకుంది. To lose an argument is better than losing a friend అన్న సిద్ధాంతాన్ని తను నమ్ముతుంది కాబట్టి అనుకుంది సాహితి. ఆ రోజు 9:30కు రెడీ అయి ఆఫీస్కు బయలుదేరుతూ ఓసారి సాహితిని పలకరిద్దామని ఆమె ఇంట్లోకి అడుగుపెట్టిన ఉషకు సాహితీ పిల్లలు చైతన్య, హిమబిందులు, అల్లుడు మోహన్, కోడలు వెన్నెలా కనిపించారు. అరే మీరెప్పుడొచ్చారు? లీవ్ దొరకలేదని అమ్మతో చెప్పారట అంది ఉష ఆశ్చర్యంగా హిమబిందు వైపు చూస్తూ. నన్ను సర్ప్రైజ్ చేయాలని అలా చెప్పారట అంది సాహితి. ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోతోంది. మాకు ఆఫీస్ పని ముఖ్యమే, కాని అమ్మ సంతోషం కంటే ముఖ్యం కాదాంటీ అన్నాడు చైతన్య. ఓ క్షణం సాహితి పట్ల ఈర్ష్య కలిగింది ఉషకి. సాహితి పిల్లలు ఆమెను ఇంతగా ప్రేమిస్తున్నారంటే ఆమె వారికి పంచిన ప్రేమ, వారి పట్ల చూపిన శ్రద్ధ, సహనాలే కారణం. తను ఉద్యోగంలో ఎన్నో మెట్లెక్కింది, ఎంతో సంపాదించింది, ఎన్నో ఆస్తులు కొంది. సాహితికి ఉన్న ఇల్లు తప్ప ఇంకే ఆస్తి లేదు. అయినా ఆమె తనకన్నా భాగ్యవంతురాలని అనిపిస్తుంది తనకి. ముఖస్థుతి కోసం, ఆమె అవసరాల కోసం తనపై ప్రేమ నటించేవాళ్లు ఉన్నారు, కాని గుండెలౌతుల్లోంచి అభిమానం చూపేవారు ఒక్కరూ లేరు అనుకుంది ఉష. తర్వాత హిమబిందు వైపు చూస్తూ, ఏమిటి రోజు మీ ప్రోగ్రాం అని అడిగింది ఉష. ముందుగా అమ్మని గుడికి తీసుకెళ్తాము. మధ్యాహ్నం వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. సాయంత్రం హోటల్ సింధులో డిన్నర్. మీరు రావాలాంటీ.
నేనెందుకు పానకంలో పుడకలాగా? మీరు అమ్మకు ఫ్రెండ్ కాబట్టి ప్లీజ్ రండా ఆంటీ అంది వెన్నెల అభ్యర్థనగా. వెన్నెల సాహితికి కోడలైనా సాహితిని అమ్మ అనే సంబోధిస్తుంది. అలాగే తప్పకుండా వస్తాను అంది ఉష. బయటకొచ్చిన ఉషను చూసి కార్ డోర్ తెరిచి పట్టుకున్నాడు డ్రైవర్. ఆమె కూర్చున్నాక కారు కదిలింది. సాహితి పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగుపెట్టినప్పుడు ఉషా వయసు 13 ఏళ్లు. పక్కింట్లో కొత్త కోడలు వచ్చిందని తల్లి చెబితే ఉషా వెళ్లి చూసింది. మొదటి పరిచయంలోనే సాహితి ఆమెకి నచ్చింది. తర్వాత వారి మధ్య స్నేహం పెరిగింది. సాహితి తనకంటే వయసులో పెద్దదైనా ఉషా ఆమెని ఏకవచనంతోనే సంబోధించేది. సాహితికి అత్తగారింట్లో లభిస్తున్న గౌరవం, ప్రాధాన్యత చూసి ఉషా ఆశ్చర్యపోయేది. ఇంతమందిని బుట్టలో వేసుకున్నావు, ఏం మంత్రం వేశావే అని సాహితిని అడిగింది ఓసారి. మాటే మంత్రము, మనసే బంధము. మాటలు జాగ్రత్తగా వాడుతూ మనసులో వీళ్లంతా నావాళ్లే అన్న భావనతో ప్రవర్తిస్తే ఈ గౌరవం దక్కుతుంది అంది సాహితి. ఉషా ఇంటర్మీడియట్ చదవటానికి హైదరాబాద్ వెళ్లటంతో వాళ్ళు కలుసుకోవటం తగ్గిపోయింది. 2 ఏళ్ల తర్వాత మెడికల్ ఎంట్రన్స్ రాసిన ఉషకు ర్యాంక్ రాలేదు. అందువల్ల హైదరాబాద్లోని బీఎస్సీలో చేరింది. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగానే బ్యాంకులో ఉద్యోగం తెచ్చుకుంది. పోస్టింగ్ తిరుపతికే ఇవ్వటంతో మళ్లీ వారిద్దరి మధ్య స్నేహం కొనసాగింది. అయితే బ్యాంకులో చేరాక ఉషా మాట తీరులో మార్పు గమనించింది సాహితి. అహంకారం, మితిమీరిన ఆత్మవిశ్వాసం, ఎవరినీ లెక్క చేయని తత్వం ఆమె మాటల్లో కనిపించేది. 2 ఏళ్ల తర్వాత ఉషకు పెళ్లైంది. ఆ బ్యాంక్లోనే పనిచేస్తున్న కార్తీక్ ఆమెను ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడని అడగటం, ఇరువైపుల పెద్దలు ఒప్పుకోవటంతో వారి పెళ్లి తిరుపతిలో జరిగింది. ఆమె పెళ్లికి సాహితి, ఆమె భర్త శ్రీధర్ హాజరయ్యారు. 2 ఏళ్ల తర్వాత కార్తీక్తో గొడవపడి ఉషా పుట్టింటికొచ్చేసింది. ఉషా తల్లి అభ్యర్థన మేరకు సాహితి వెళ్లి కార్తీక్తో మాట్లాడింది. నేను ఉషని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. ఇప్పటికీ తనంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆమెలో నా పట్ల ప్రేమ, కన్సర్న్ చూడలేకపోతున్నాను. మోపెడ్ తీసుకొని ఊరంతా తిరగటం, స్నేహితులతో ఫోన్లో కబుర్లు, ఇవే ఆమె లోకం. మా అమ్మా నాన్నలకు నేనొక్కడనే కొడుకుని. కోడల్ని కూతుర్లా చూసుకోవాలని వారి ఆశ. అయితే తను వాళ్లకు దగ్గర కావటం లేదు. ఇంట్లో ఉన్నప్పుడైనా వారికి ఏమైనా చేసి పెట్టడం కానీ, మనసు విప్పి మాట్లాడటం కానీ చెయ్యొచ్చు కదా. మా అమ్మా నాన్నలు చాలా అమాయకులండి. మా అమ్మ ఎంత చాకరీ అయినా చేస్తుంది. వారు మా నుంచి ఎదురు చూసేది ఆప్యాయతతో కూడిన పలకరింపు అంతే. అది కూడా ఇవ్వకపోతే నేను కొడుకుగా, భర్తగా ఫెయిల్ అయినట్లే అన్నాడు కార్తీక్. నేను ఉషతో మాట్లాడతాను, మీరు నిశ్చింతగా ఉండండి అంది సాహితి. తరువాత ఆమె ఉషతో మాట్లాడింది.
అతనివి చాలా పురాతన భావాలు సాహితీ. నేను వాళ్ళ అమ్మానాన్నలకు సేవలు చేయాలట. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను. నేను వాళ్లకు సేవలు చేయటమేమిటి? నాకు స్వేచ్ఛ స్వతంత్రాలు కావాలి. నాకు ఇష్టమైన చోటికి వెళ్తాను, ఇష్టమున్నప్పుడు ఇంటికొస్తాను. నన్ను ఎవరైనా కట్టడి చేస్తే నాకు కోపం వస్తుంది. పైగా అతను చాలా సెన్సిటివ్. చిన్న మాటన్న విపరీతంగా బాధపడిపోతాడు. ఇష్టపడి వెనకపడితే చూడటానికి బావున్నాడు కదా అని పెళ్లి ఒప్పుకున్నాను. కానీ ఇలా మూతు ముడుచుకుంటూ అరుచుకుంటూ సంసారం చేయటం నా వల్ల కాదు. అందుకే వచ్చేశాను. నీ నిర్ణయం మంచిది కాదు ఉషా. నీవు చెప్పిన కారణాలు చాలా చిన్నవి. అతను తన తల్లిదండ్రులకు సేవలు చేయమనలేదు, గౌరవం విలువ ఇవ్వమన్నాడు. మనసు నొప్పించేలా మాట్లాడితే ఎవరైనా మూతు ముడుచుకుంటారు. అఫ్కోర్స్ కార్తీక్ సెన్సిటివ్ అని నేను ఒప్పుకుంటాను. అయితే అది విడిపోయేంత పెద్ద విషయం మాత్రం కాదు. మా ఆయనలో కూడా నాకు నచ్చని విషయాలు కొన్నున్నాయి. వాటి గురించి నేను పట్టించుకోను. ఎందుకంటే నాకు నచ్చిన విషయాలు ఆయనలో చాలా ఉన్నాయి. నేనంటే ప్రాణమిస్తారు. నేను కష్టపడితే చూడలేరు. తల్లిదండ్రుల పట్ల, తోబుట్టువుల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యంగా ఆయనకు ఏ దురలవాటు లేదు. భార్యగా నాకు అంతకంటే ఏం కావాలి? మీరు మీ ఇగోలు తగ్గించుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న విషయాలకు సంసారాలు నాశనం చేసుకోవటం మంచిది కాదు. నీకంటే పెద్దదానిగా, నీ స్నేహితురాలుగా చెప్తున్నాను, నా మాట విను అభ్యర్థనగా అంది సాహితి. అయితే ఉష మళ్లీ కార్తీక్ దగ్గరికి వెళ్లలేదు. 3 నెలల పాటు వాళ్ళిద్దరినీ కలపటానికి సాహితి చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమయ్యాయి. కాలగర్భంలో చాలా ఏళ్లు కలిసిపోయాయి. ఉష ప్రమోషన్ మీద విశాఖపట్నం వెళ్ళింది. ఉషా తండ్రి రిటైర్ అయ్యాక వారి కుటుంబం తమ సొంత ఊరు విజయవాడ చేరింది. కార్తీక్ గ్రూప్ 1 పరీక్షలు పాసవటంతో బ్యాంకు ఉద్యోగం వదిలి వెళ్లిపోయాడు. చాలా ఏళ్ల తర్వాత ఉషకు తిరుపతి బదిలీ అవటం, అప్పుడే సాహితీ కొత్త ఇల్లు కట్టుకుని ఉండటం, అందులో పై పోర్షన్ ఖాళీగా ఉండటం, అందులో ఉష చేరిపోవటం జరిగింది. అయితే కార్తీక్ మాత్రం సాహితిని మర్చిపోలేదు. తనను ఉషను కలపడం కోసం ఆమె చేసిన ప్రయత్నాలను అతను గుర్తుపెట్టుకున్నాడు. తరచూ సాహితితో, శ్రీధర్తో మాట్లాడుతూనే ఉన్నాడు. హోటల్ ముందు కారు దిగిన సాహితికి చైతన్య నవ్వుతూ ఎదురొచ్చాడు. తల్లి చెయ్యి పట్టుకుని లోపలికి దారి తీశాడు. బిందు, వెన్నెల, ఉష వారిని అనుసరించారు. ఫంక్షన్ హాల్లో అడుగుపెట్టిన సాహితి ఆశ్చర్యపోయింది. హాల్ నిండా ఆమె బంధుజనం ఉన్నారు. ఆమె అక్కలు, బావలు, అన్నలు, వదినలు, అత్తగారు, ఆడపడుచు, ఆమె భర్త, ఇంకా దగ్గర బంధువులు అందరూ కనిపిస్తున్నారు. ఆమె చెయ్యందుకుని పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నారు. స్టేజ్ పైన కేకు సిద్ధంగా ఉంది. స్టేజ్ బ్యాక్గ్రౌండ్లో సాహితీ ఫోటో ఉన్న బ్యానర్ కట్టి ఉంది. హ్యాపీ బర్త్డే సాహితీ అన్న భర్త గొంతు విని తల తిప్పి చూసింది. బొకేతో శ్రీధర్ నిలబడి ఉన్నాడు. Thank you, మీరెప్పుడొచ్చారు క్యాంపు నుంచి అని ఆశ్చర్యంగా అడిగింది. ఉదయమే వచ్చాను. మరి వీళ్లంతా ఎప్పుడొచ్చారు? ఉదయం నుంచి వస్తూనే ఉన్నారు. అందరికీ భోజనాలు ఇక్కడే ఏర్పాటు చేశాను.
పుట్టినరోజుకు ఇంత ఖర్చు అవసరమా అని చిరుకోపంతో అడిగింది. ఇది మామూలు పుట్టినరోజు కాదు సాహితీ, నీకు 50 ఏళ్లు పూర్తయిన రోజు ఇది. నీ మదిలో కలకాలం నిలిచిపోయేలా ఈ రోజుని సెలబ్రేట్ చేయటం మా అందరి బాధ్యత. అతని అభిమానానికి ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగింది. Thank you అంది గద్గద స్వరంతో. అందరూ సాహితీచే కేక్ కట్ చేయించారు. తాము తెచ్చిన బహుమతులు అందజేశారు. సాహితీ గురించి మాట్లాడమని అందరినీ కోరింది హిమబిందు. ముందుగా సాహితీ ఆడపడుచు పద్మ మైక్ అందుకొని, నాకు మా అమ్మ తర్వాత అమ్మ మా వదిన. మంచితనం, హుందాతనం, సహనం, ఆమెకు పెట్టని ఆభరణాలు. మేము సినిమాలకు వెళ్ళినా ఊరుకు వెళ్ళినా అన్ని ఖర్చులు మా వదినే భరిస్తుంది. నేనిస్తానంటే మా బిందుతో కలిసి వెళితే తన దగ్గర డబ్బులు తీసుకుంటానా అంటుంది. నువ్వు నా కూతురుతో సమానమని ఇంతకంటే సరళమైన భాషలో ఎవరు చెప్పగలరు మా వదిన తప్ప అంది. సాహితీ అత్తగారు శాంతమ్మ స్టేజ్ పక్కన నిలబడి మాట్లాడారు. సాహితీ మా ఇంటికొచ్చిన కొత్తల్లో ఓ రోజు ఎందుకో విసుక్కున్నాను. తను చదువుకున్న పిల్ల, పైగా సిటీ నుంచి వచ్చింది కాబట్టి ఎదురు తిరుగుతుందని భావించాను. కాని తను మౌనంగా ఉండిపోయింది. 4 రోజుల తర్వాత ఆమెను పిలిచి, నేను విసుక్కుంటే మౌనంగా ఉండిపోయావెందుకు అని అడిగాను. తను నవ్వి, రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుంది. మన మధ్య శబ్దాలు రావటం నాకిష్టం లేదు. నా పెళ్ళైన మరుసటి రోజు తిరుపతి బయలుదేరుతుంటే మా అమ్మ, ఇకపై మీ అత్తమామల్నే అమ్మ నాన్నలుగా భావించు అని చెప్పింది. అమ్మ ఏం చెప్పినా నా మంచి కోసమే చెబుతుందని నాకు తెలుసు. అందుకే మిమ్మల్ని మా అమ్మ నాన్నల్లానే చూసుకుంటున్నాను. మరి అమ్మ విసుక్కుంటే కోపం రాదు కదా అంది. ఆమె మనసు ఔన్నత్యానికి ఆనాడే తల వంచాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా మధ్య ఏ మనస్పర్ధలు రాలేదు అన్నారు ఆవిడ. అందరూ వెన్నెలను మాట్లాడమన్నారు. ఓ రోజు నేను ఆలస్యంగా నిద్రలేచాను. సెల్లో టైం చూస్తే 9 చూపిస్తోంది. భయం భయంగా హాల్లోకి అడుగుపెట్టాను. వంటగదిలో అత్తమ్మ పక్కింటావిడతో మాట్లాడుతున్నారు. నీ కోడలు ఎంతసేపు పడుకుంది, నీవు భయం పెట్టలేదా అంటోంది పక్కింటావిడ. మా బిందు అలా పడుకొని ఉంటే ఏం చేసేదాన్ని? బిడ్డ అలసిపోయి ఉంటుంది, కాసేపు పడుకొని అనుకుంటాను కదా. వెన్నెల విషయంలోనే అలానే అనుకుంటాను అన్నారు అమ్మ ఆవిడతో. ఆమె అభిమానానికి నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అంతటి మంచి మనసు నా అత్తగారు దొరకటం నా అదృష్టం అంది వెన్నెల. హిమబిందు మైకందుకొని, మా అమ్మ చదువుకునే రోజుల్లో ప్రతి క్లాసులోనూ ఫస్ట్ వచ్చేదట. ప్రయత్నించుంటే తను బ్యాంక్ ఉద్యోగమో గవర్నమెంట్ ఉద్యోగమో సంపాదించుండేది. కాని అమ్మ తన సమయమంతా మాకోసమే వెచ్చించడానికి నిర్ణయించుకుంది. ఆమె త్యాగాన్ని మేము జీవితాంతం గుర్తుంచుకుంటాము. తల్లిదండ్రుల మధ్య అన్యోన్యత ఉంటే పిల్లలకు బాల్యం ఎంత మధురంగా ఉంటుందో, జీవితం ఎంత ఆహ్లాదంగా ఉంటుందో నాకు చైతుకు అనుభవపూర్వకంగా అర్థమైంది. అటువంటి తల్లిదండ్రులు దొరకటం మా అదృష్టం. మాకు చిన్న ఇబ్బందొచ్చినా చెప్పుకోవడానికి అమ్మ ఉంది, తీర్చడానికి నాన్న ఉన్నారు. మాకంతకంటే ఐశ్వర్యం ఏం కావాలి అంది.
తర్వాత బిందు మైకును శ్రీధర్కి అందిస్తూ, నాన్న తన హీరోయిన్ గురించి చెబుతారు అంది నవ్వుతూ. శ్రీధర్ మాట్లాడుతూ, భగవంతుడు నాకిచ్చిన అద్భుతమైన వరం సాహితి. ఆమె కాకుండా ఇంకెవరు నా భార్య అయి ఉన్నా నేనింత సంతోషంగా మనశ్శాంతిగా ఉండేవాణ్ణి కాదు. ఆమె విజ్ఞతకు సంస్కారానికి మచ్చుతునకగా ఓ విషయం గురించి మీకు చెప్పాలి. పెళ్లికి ముందు నేను ఓ అమ్మాయిని ఇష్టపడ్డాను. ఆవిడ మా నాన్నగారి స్నేహితుని కుమార్తె. కొన్ని కారణాల వల్ల మా పెళ్లి జరగలేదు. సాహితితో నా పెళ్ళైన మరుసటి రోజే ఆ అమ్మాయిని నేను ఇష్టపడని విషయం చెప్పాను. 2 ఏళ్ల తర్వాత బంధువుల అమ్మాయి పెళ్లికని ఇంట్లో వాళ్ళందరూ నెల్లూరుకి వెళ్లారు. ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉండటంతో నేను వెళ్లలేదు. ఇంట్లో ఎవరూ లేరని తెలియని ఆ అమ్మాయి మా ఇంటికొచ్చింది. మరుసటి రోజు తనకేదో పరీక్ష ఉందని చెప్పింది. ఇంట్లో ఉన్నది ఇద్దరం. కలిసి తిన్నాం, చెరో గదిలో పడుకున్నాం. మరుసటి రోజు ఉదయం 7 గంటలకు కాలింగ్ బెల్ మోగితే తలుపు తీశాను. ఎదురుగా చంకలో చైతూనెత్తుకుని సాహితి నిలబడి ఉంది. చైతూ రాత్రంతా ఏడుస్తూ ఉన్నాడని, అందువల్ల ఉదయమే బయలుదేరి వచ్చేశానని చెప్పింది. తను లోపలికి రాగానే ఆ అమ్మాయి ఎదురుపడింది. సాహితి ఆమెను నవ్వుతూ పలకరించింది. కాఫీ టిఫిన్ చేసిచ్చి ఆమెని పరీక్షకు పంపింది. ఈ సంఘటన జరిగి 25 ఏళ్లయింది. తను అడిగితే ఆమె అనుమానించదగ్గ సంఘటనలేవి మా మధ్య జరగలేదని చెప్పాలనుకున్నాను. కాని ఈ రోజు వరకు తను ఆ విషయం అడగనేలేదు అన్నాడు. హాలంతా చప్పట్లతో నిండిపోయింది. తర్వాత సాహితీ అన్నయ్యలు అక్కలు మాట్లాడసాగారు. ఉషా మనసు భారంగా తయారైంది. ఆమెకు కార్తీక్ గుర్తుకొచ్చాడు. ఆ రోజు తను తన అహంకారం, నోటు దురుసు తగ్గించుకుని ఉంటే సాహితీలో ఓ ఉన్నతమైన జీవితం, ఆదర్శమైన కుటుంబం ఈ రోజు తనకుండేది. కార్తీక్తో విడిపోయాక అతని నుంచి నోటీసొస్తే విడాకులు ఇవ్వకుండా ఏడిపించాలని అనుకుంది. అయితే ఆశ్చర్యంగా అతని నుంచి కూడా విడాకుల నోటీసు రాలేదు. తర్వాత అతను బ్యాంకు ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్లిపోయాడు. అతను గ్రూప్ 1 పరీక్ష పాసై స్టేట్ గవర్నమెంట్లో పెద్ద ఆఫీసర్ ఉద్యోగం చేస్తున్నాడని చాలా ఏళ్ల క్రితం వింది అనుకుంది. భోజనానికి లేవబోయి సాహితీ చేతిలో మైక్ ఉండటం చూసి మళ్లీ కుర్చీలో కూర్చుంది ఉష. సాహితీ మాట్లాడుతూ, నేను ఎందుకు పుట్టానో నాకు తెలియదు, కాని ఎందుకు బ్రతకాలో మాత్రం మీరే నాకు తెలియజేశారు. ఇంతటి ప్రేమ అభిమానం చూపిస్తున్న మీ అందరి కోసం ఇంకా ఎన్నో ఏళ్లు బ్రతకాలి. మీ అభిమానం మరింత చవిచూసేలా నా ప్రవర్తనను మరింత ఉన్నతంగా మలుచుకోవాలి అంది కన్నీళ్లతో. డైనింగ్ హాల్లో అడుగుపెట్టిన ఉషకు దూరంగా ఎవరితోనో మాట్లాడుతున్న కార్తీక్ కనిపించాడు. ఆమె మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. అతన్ని సమీపించి హలో అంది. హలో అన్నాడు కార్తీక్ నవ్వుతూ. ఎప్పుడొచ్చారు? గంట క్రితమే వచ్చాను. శ్రీధర్ గారు ఫోన్ చేసి ఆహ్వానించారు. సాహితీ అక్క నా కోసం ఎంతో చేసింది. ఆమె ఫంక్షన్కు రావటం నా బాధ్యత. అమ్మా నాన్న బావున్నారా? కార్తీక్ ఆశ్చర్యంగా చూసి ఆ బావున్నారు అన్నాడు. మరి మీ ఆవిడ రాలేదా?
వచ్చింది. ఆమె మనసు కలుక్కుమంది. ఎక్కడున్నారు అని అడిగింది నీరసంగా. ఆ గదిలో ఉంది, చెయ్యి చూపిస్తూ అన్నాడు. వడివడిగా గది వద్దకు వెళ్లి తలుపు తెరిచి చూసింది. అది రెస్ట్ రూమ్. అందులో ఎవరూ లేరు. ఇది వరకు అతను అలా తమాషా చేస్తే ఆమెకు చాలా కోపం వచ్చేది. ఈసారి ఆమెకు కోపం రాలేదు. నెమ్మదిగా తలుపు మూయబోతున్న ఆమె దృష్టి ఎదురుగా కనిపిస్తున్న అద్దం పైన పడింది. ఆమె ముఖంపై చిరునవ్వు వెలిసింది. తర్వాత కార్తీక్ని సమీపించి, అక్కడ ఎవరూ లేరే అంది నవ్వుతూ. నిన్ను ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నవాణ్ణి ఇంకొకరిని ఎలా మళ్లీ పెళ్లి చేసుకుంటాననుకున్నావు ఉషా? పైగా నీ నుంచి విడాకులు కూడా కోరలేదు. నీ ఆలోచనలో మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు. Thank you Karthik, thank you so much అంది చెయ్యి చాపుతూ. ఆప్యాయంగా ఆమె చెయ్యి అందుకున్నాడు కార్తీక్. అందరికంటే ఆఖరుగా డైనింగ్ హాల్ చేరుకున్న సాహితీ శ్రీధర్లకు నవ్వుతూ మాట్లాడుకుంటున్న ఉషా కార్తీక్లు కనిపించారు. ఉషా తనకు తెలిసిన ఒకరిద్దరికీ కార్తీక్ను పరిచయం చేస్తూ, ఈయన మా వారు అని అనటం వినిపించింది. తృప్తిగా నవ్వుకున్నారు వాళ్ళిద్దరూ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.